Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? Amalapuram అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అమ్మ వాళ్ళ garden, అమ్మ వాళ్ళ తోటలో అన్నీ చూద్దాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుయ్యి చూడండి. అది ఎప్పుడో తాతల నాడు తవ్వించిన నుయ్యి అన్నమాట. ఇప్పటికీ అదే వాటర్ తాగుతుంటాము మేము. పుట్టక ముందు తవ్విన నుయ్యి అది. వాటర్ అయితే చాలా బాగుంటుంది. ఆ నీళ్ళే ఇప్పటికీ వాడుతూ ఉంటాం మేము. కొబ్బరి తోటల మధ్యలో ఉండడం వల్ల వాటర్ చక్కగా తియ్యగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది అనమాట. చిన్న వాటర్ పాండ్ చూడండి, దాంట్లో చక్కగా లోటస్, రకరకాల ఫిష్లు ఉన్నాయన్నమాట. ఇది సంపంగి చెట్టు, సింహాచలం సంపంగి. అసలు ఎంత ఎప్పుడు ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి చూడండి, పైకి ఉంటాయి అన్నమాట. ఒక్క పువ్వు కూడా పెట్టుకోవడానికి అవదండి. చెట్టు అయితే చాలా పెద్దది ఉంటుంది. కిందకైతే ఎప్పుడన్నా కొయ్యాలంటే దింపులు తీయించినప్పుడు చెల్లి కొయ్యిస్తూ ఉంటుందన్నమాట. ఈ మొక్కలన్నీ మా చెల్లి పెంచుతుంది. ప్రెసిడెంట్ అని చెప్పాను కదా, ఆ చెల్లి పెంచుతుంది అనమాట అన్నీని. ఇక్కడ రండి, మీకు ఒకటి చూపిస్తాను అసలు ఎంత బాగుంటాయో. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది మా garden తోటలో అన్నీని. ఇక్కడ ర్యాబిట్స్ చూసారా ఎంత బాగున్నాయో. పాపం మొన్నే నేను వచ్చిన తర్వాతే ఒక ర్యాబిట్ చచ్చిపోయిందనమాట. పెద్ద కేజీలో వేశారు. ఆ ర్యాబిట్ చచ్చిపోయిందని మళ్ళీ బర్డ్స్ దాంట్లోనే వేసేసింది. తీస్తారులేండి ఇప్పుడు, జస్ట్ మామూలుగా వేసిందనమాట. చూడండి ర్యాబిట్ క్యూట్గా ఎంత బాగుందో, వైట్ కలర్. పాపం ఒకటి చనిపోయిందనమాట. మేమందరం చాలా బాధపడ్డాం. బర్డ్స్ చూడండి, లవ్ బర్డ్స్ ఉన్నాయి. ఇవి కూడా నాలుగు ఉండేవి, పాపం అవి రెండు చచ్చిపోయాయి అనమాట. గెద్ద తినేస్తుంటుంది ఇక్కడికి వచ్చి, ఈ గూటు మీదకి వచ్చి దాన్ని పొడిసేసి అసలు పాపం తినేస్తూ ఉంటుందన్నమాట. ఎన్ని వేసినా వేస్ట్ అయిపోతుంటాయి మాకు తోటల్లో కదా హౌసు. చెల్లి పంచాయతీకి వెళ్ళినప్పుడు ఇవి లోపల పెట్టేస్తూ ఉంటుంది. పొరపాటున మర్చిపోయిందంటే గెద్దలు వచ్చి లవ్ బర్డ్స్ని పొడిసేస్తుంటాయి అన్నమాట పాపం. చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో, మంచి సౌండ్ చేస్తుంటాయి అన్నమాట. ఇక్కడ వీడియో నేను వాయిస్ ఇవ్వకపోతే, సౌండ్ తగ్గించకపోతే వీటి సౌండ్ మనకి మ్యూజిక్ లాగా వినిపిస్తుంటాయి, చాలా బాగా కోస్తుంటాయి అన్నమాట. ఇక్కడ బర్డ్స్ కానీ కాకులు కానీ ఈ వాతావరణం కానీ అంతా చాలా బాగుంటుంది. బ్రహ్మకమలాలు చూడండి, రాత్రి పూసేసి అయిపోయాయి అన్నమాట. చాలా బ్రహ్మకమలాలు వచ్చాయి. అసలు బోల్డ్ ఆకు నిండా ఆ కాకి ఒక మొగ్గ వస్తుందన్నమాట. చూసారా వాడిపోయి. నేను వచ్చి ముందు రోజే పూసాయి అనమాట. చూసారా ఆకు నుంచి ఎలా మొగ్గ వస్తుందో, ఎంత చిత్రంగా ఉంటుంది కదా బ్రహ్మకమలం అయితే. ఆకు కాండం నుంచి చక్కగా ఇలా మొగ్గలు వస్తూ ఉంటాయి అన్నమాట. నాకైతే ఇంకా రాలేదు. ఇక్కడ చెల్లి వాళ్ళ చెట్టు అయితే చాలా ఫ్లవర్స్ వచ్చింది. అప్పుడే నాలుగైదు సార్లు పూసిందట ఈ చెట్టు. చూడండి ఎంత హెల్తీగా గ్రీన్గా చాలా బాగుందన్నమాట.
చిన్న కుండీలో వేశారు బ్రహ్మకమలం, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు బయటకు వెళ్ళి చూద్దాం రండి. మాకు ఈది వైపున గుమ్మం అనమాట, ప్రహారీ బయట ఇది. బయట కూడా చూడండి, చెల్లి అయితే చాలా మొక్కలు వేసింది ఇటువైపు. ప్రహారీ చుట్టూ మొక్కలే అనమాట. ఇంకా చుట్టూ కూడా చాలా అందంగా ఉండడానికి చెల్లి ఇలాంటి మొక్కలన్నీ వేస్తుంటుంది అనమాట. ఇవి కటింగ్స్ ద్వారా పెంచేసుకోవచ్చు. అందుకనే కొంచెం పెద్ద మొక్కలు అయినప్పుడు కట్ చేసి వర్షాకాలంలో చక్కగా వేస్తుంటుంది అనమాట. రోడ్డు ప్రక్కన కానీ ఇలా గోడ ప్రక్కన కానీ చాలా అందంగా ఉంటుంది. ఆ మే నెలలో అయితే అసలు ఇక్కడ నెట్ కట్టుకుని పిల్లలు సెటిల్ ఆడుకుంటుంటారు. కంపల్సరీ నెట్ ఉంటుందని ఉంటుంది మా ఇంట్లో. పిల్లలు వచ్చినప్పుడు నెట్ కట్టుకుని వాళ్ళకి బోరు కొట్టకుండా సెటిల్ ఆడతారనమాట. ఎక్కువ ఫోన్లు పట్టుకుని కూర్చోరు, ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటారన్నమాట పిల్లలైతే. చూడండి ఇక్కడ పచ్చిమిరప చెట్టు అది పడి మొలిసిందట, ఎంత బాగుంది చూడండి. తెల్ల పచ్చిమిరప అనమాట. ఇప్పుడు కాయలు వస్తున్నాయి, పూత వస్తుంది అనమాట అది. నెక్స్ట్ ఇంకా సింహాచలం సంపంగి అన్నాను కదా, బయట నుంచి బయట వేశారు అది మొక్క, లోపలికి ఉంటుంది. అటు నుంచి చూపించాను కదా ఇందాక మీకు. ఇటు నుంచి వస్తే మాకు ఇక్కడ ఒక పునాస మామిడి చెట్టు వేశారు. నెక్స్ట్ ఇటువైపు ఏమో చూపించాను కదా ఈ మొక్కలన్నీ మీకు. చూడండి ఎంత చక్కగా ఎంత అందంగా అసలు ఈ పింక్ కలర్లో ఎంత బాగుంటాయో. కనకాంబరం పువ్వులైతే ఈ పొడుక్కి చెట్లుండి చచ్చిపోయినట్టున్నాయి. ఇప్పుడు కొన్ని మొక్కలే ఉన్నాయి చూడండి. కనకాంబరం పువ్వులు ఎంత బాగా పూసాయో, చాలా బాగా వచ్చే చెట్టు నిండా. బాస్కోగాడు ఇంకా నా వెనకాల ఫాలో అయిపోతాడు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తాడు అనమాట. ఈ తోటల్లో తిరిగితే చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు వాడు. చిన్నప్పుడు ఎగురుతున్నట్టు చిన్న కుక్క పిల్లలు ఎగిరితే చూడు అలా ఎగురుతాడు అనమాట నా వెనకాల తిరుక్కుని. ఇది వాటర్ యాపిల్. తమ్ముడాళ్ళు మ్యారేజ్ అయినప్పుడు ఈ మొక్కను పాతారనమాట. మా ఇంట్లో ఎవరికి పెళ్ళైనా ఒక మొక్క పాతుతూ ఉంటారు. అలాగే తమ్ముడాళ్ళ మ్యారేజ్ టైంలో ఈ మొక్క పాతారు. అది అసలు చాలా బాగా వచ్చింది. మే నెలలో వస్తాయి కదా, అవి అయిపోయాయి అనమాట ఇప్పుడు. ఇది పునాస్ మామిడి అని చెప్పాను కదా. నెక్స్ట్ ఇక్కడ బత్తాయి చెట్టు ఉంది, చాలా బాగా కాసిందనమాట. ఇక్కడ డ్రాగన్ చెట్టు అని వేసింది చెల్లి. అది డ్రాగన్ చెట్టు అయితే చాలా పెద్దదైపోయింది కానీ మరి కాయలు అయితే రావట్లేదు. చూడండి డ్రాగన్ కాదో చెప్పండి మీరు. డ్రాగన్ ఫ్రూట్స్ మొక్క అనుకుంటున్నాను నేను. సేమ్ అలాగే ఉంది డ్రాగన్ ఫ్రూట్ మొక్కని వేరే చోట నుంచి ఎక్కడి నుంచో తెచ్చి వేశారనమాట. చెట్టు అయితే చూడండి చాలా పెద్ద చెట్టు వచ్చింది. ఆ ఫ్రూట్స్ ఎప్పుడు వస్తాయని వెయిట్ చేస్తున్నాము. లోపల పెట్టింది రావట్లేదని పట్టుకొచ్చి ఇంకా ఇలా ఫెన్సింగ్ దగ్గర పెట్టేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి కోకోకాయలు. అసలు కోకోకాయలు అయితే మేము ఒక్క చెట్టు వేసుకున్నాం. ఆ చెట్టు నిండా ఎప్పుడు సంవత్సరం పొడుగు కాయలు వస్తూనే ఉంటాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇది మొదటి నుంచే వస్తుంది. మీకు నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను. ఈ తోటని తీసాను అనమాట, వేరే వాళ్ళది తోట అంతా. ఇక్కడ చూసారా ఎంత మొదల నుంచి పూత వస్తుంది.
మొదల నుంచే పూత కాయ వస్తుంటుంది అన్నమాట ఇది. ఇదైతే ముగ్గుపోయింది, ఎంత బాగుంది చూడండి. ఈయనైతే కోసేయమంటున్నారు, కోసేస్తున్నాను. చెల్లి ఏమంటుందో, ఏమందలండి, బోళ్ళు కాయలు ఉంటాయి కదా, చాలా ఉంటాయి. కోసేస్తాను అనమాట ఒక కాయ. ఇది చాక్లెట్ తయారు చేస్తారు కదా, అందరికీ తెలిసిందే. చా లోపల గుజ్జు చాలా బాగుంటుంది స్వీట్గాను. దాని గింజ అయితే ఒక కాయలోను దగ్గరగా అర కేజీ పైన సీడ్స్ ఉంటాయన్నమాట. అవి అవి చాలా రేటు రేటు కూడా ఎక్కువ ఉంటుంది. చాక్లెట్ తయారీలో వాడుతుంటారు కదా ఇవి. ఇది ఇక్కడ కొబ్బరి తోటల్లో బాగా పండుతాయి అన్నమాట ఇవి. నెక్స్ట్ వీడియోలో మీకు తోట చూపిస్తాను. ఇది వాటర్ యాపిల్ అని చెప్పాను కదా, ఈయన అంటు కట్టారు దీన్ని. చూడండి, రెండు అంట్లు కట్టారు మా వారైతేనే. అసలు బాగా కాసిన చెట్టు ఉంటే వెంటనే అంట్లు కట్టేస్తారనమాట. ఇది ఒకసారి ఆల్రెడీ ఇదివరకు ఎప్పుడో కట్టారు, అప్పుడు చెల్లి తీసేసుకుంది, అది కుండీలో వేసుకుంది. మేము పట్టుకెళ్తామంటే ఇవ్వలేదన్నమాట. ఇది సపోటా చెట్టు చూడండి. అమ్మ అయితే అన్ని రకాల ఫ్రూట్స్ మొక్కలు వేశారు. ఈ సపోటా కూడా అప్పుడు యాభై రూపాయలకి వంద రూపాయలకి మాకు మొక్కలు తెచ్చి అతను ఉంటాడు, అతను ఎక్కువ తెస్తాడు అనమాట. ఫ్రూట్స్ మొక్కలు అన్నీ తెచ్చి అమ్మ పాతేది. తోటలకి ఈ ఇంజరం నుంచి ఈ తోటలకి అన్నిటికి ఈ వాటర్ ఇక్కడి నుంచి వెళ్తుందన్నమాట. మన బాస్కో చూడండి, అదిగోండి నా వెనకాల ఫాలో అయిపోద్ది. మనీ ప్లాంట్ చూసారా, చిన్న మొక్క పాడేస్తే చాలు ఇక్కడ తోటలాగా వచ్చేసింది మనీ ప్లాంట్ అంతా. ఇదొక రకమైన మనీ ప్లాంట్ అనమాట, గ్రీన్ కలర్. ఆడు చూసారా ఎంత పరిగెట్టేస్తున్నాడో బాస్కో. ఆగరా బాబు, ఎందుకు పరిగెట్టేస్తున్నావు అన్నా సరే అక్కడ ఆగాడు. అంటే మా వారు ముందెళ్ళారనమాట, ఆయన చూసుకుని ఇది ఇంకా పరుగులు పెట్టేస్తుంది చూడండి, ఎంత హ్యాపీగా గంతులేస్తుందో, ఎక్కడా ఆగట్లేదు వాడు. బాస్కో అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది తోటలోకి వస్తే. ఇతను మా తోటలో అంతా క్లీన్ చేస్తూ తవ్వుతూ చెట్లు మొదలన్నీ తవ్వుతూ ఉంటారనమాట ఎప్పుడూను. అతను మేము వచ్చినప్పుడు అరటికాయలు కొబ్బరికాయలు అన్నీ అతనే తీసేస్తుంటాడు. ఇప్పుడు అరటికాయలు కొట్టుకుందాం మేము పట్టుకెళ్ళడానికి. మన బాస్కో చూడండి ఎలా అసలు గంతులేసేస్తున్నాడు అనమాట. వాడు ఎంజాయే ఎంజాయ్ నిజంగా. ఆగమన్నా ఆగట్లేదు, ఎక్కడ పాములు ఉంటాయని మా టెన్షను. గెల్లైతే సరిగ్గా అవ్వలేదు, అంటే ఇవి ఫస్ట్ గెల్ల కాదు కదా, అక్కడక్కడ ఉన్న గెల్లలు, అందుకనే అవి పెద్ద పెద్ద కాయలు అవ్వనమాట, చిన్నవే ఉంటాయి. ఈయన కొట్టించేసారు వద్దన్నాను. చూడండి పర్వాలేదులేండి, చిన్న అరటిపళ్ళు అనమాట ఇవి. మాకైతే దేశవాళీ అరటిపళ్ళు, కర్పూర అరటిపళ్ళు అంటారు కదా, మా ఇంటి దగ్గర అయితే అసలు గెల్ల ముగ్గుపైన ఎవడ ముట్టుకోడు. ఇతని పేరు భూషణం అనమాట. చూడండి ఆ అరటిగెల్ల అలా పట్టుకుని వెళ్తుంటే నాకు భర్త విక్రమార్కుడు ఉంటాడు కదా, అతనే గుర్తొస్తున్నాడు అనమాట. అది చూస్తుంటే చక్కగా గెల నడుంకేసుకుని పట్టుకుని వచ్చాడు. పట్టుకుని వచ్చి ఇక్కడ పెడుతున్నాడు అనమాట. అలా ఇంటి వరకు అలాగే పట్టుకొచ్చాడు. ఈయన కారు దగ్గర పెట్టామంటే గెల్ల కొట్టేద్దామని పట్టుకొచ్చారు, కానీ మళ్ళీ అక్కడ ఎండలో పెట్టారు కాసేపు.
పనసకాయ కూడా ఆల్రెడీ కొట్టేశారు. పనసకాయ కూడా ఇక్కడ పెట్టుకున్న రెండు మూడు అరటిగెలలు కొట్టారనమాట. కొన్ని అయితే ముగ్గుపోతాయి, పెట్టెలు తినేస్తాయి, ఎవ్వరూ పట్టించుకోరండి మా ఇంటి దగ్గర. ఈ పచ్చరటిపళ్ళు పచ్చరటిపళ్ళు ఒకటే తింటాము, ఈ కర్పూర అయితే ఎవరూ ముట్టుకోరనమాట. మేము వచ్చినప్పుడల్లా అరటిగెలలు నెతుక్కుని చక్కెరకేళి ఎక్కువ తింటారు ఇక్కడ. మాకు అక్కడక్కడ తోటల్లో వేస్తారనమాట. ఎవరైనా వచ్చినప్పుడు మా చెల్లి వాళ్ళు అందరూ వచ్చినప్పుడు చక్కెరకేళి గెలలు ఎక్కడున్నాయో చూసుకుని భోజనం కొట్టుకొని వచ్చి ఇంటి దగ్గర పెడతాడు. అవి ముగ్గిన తర్వాత అందరం తింటాం, అంతేగాని కర్పూర అయితే చెట్లు పెట్టలు తినేస్తాయి, ఎలా వదిలేస్తారు. నెక్స్ట్ చూడండి, ఇటువైపు మందార చెట్లు అన్నీ వేసింది చెల్లి. చిట్టు మందారం ఎంత బాగుంది చూడండి, దేవుడి దగ్గర ఎంత బాగుంటాయి ఫ్లవర్స్ అయితే. రోజు తులసమ్మ దగ్గర దేవుడి దగ్గర పెడుతుంటుంది. ఎక్కడో పచ్చిమిరప చెట్లు కనిపిస్తున్నాయి కదా, అదే చూస్తున్నాను. పచ్చ పచ్చిమిరపకాయలు అనమాట, ఎంత బాగున్నాయో. ఇక్కడ కాకరపాదు కూడా ఉంది. అన్నీ కలిపి గోంగూర అన్నీ ఒక్క దగ్గరే ఉన్నాయి. ఈ వర్షాలకి ఎక్కువ గడ్డి పెరిగిపోతూ ఉంటుంది కదా, తీయించలేక చాలా ఇబ్బంది అయిపోతుంటుంది మాకు. చూడండి పచ్చ పచ్చిమిరపకాయలు చాలా బాగున్నాయి. గోంగూర చూడండి, ఇది గనాసరి గోంగూర అంటారు కదా, వైట్ కలర్ది, పులుపు తక్కువ ఉంటుంది ఈ గోంగూరలో. కొంచెం స్వీట్ పెట్టేసాను అందుకే కనిపించలేదు. కాకరకాయలు అయితే అసలు భలే పొడుగుంటాయి, ఒకటైనా కనిపిస్తుందేమో అని చూశాను. చాలా కాసిందట, ఇప్పుడైతే ఏం కాయలేదు.
చేయలేదు.
మన మనసేనా ఇలా కట్టారంటే
మోపులు చుట్టించేసారు, మిషన్ చుట్టేసిందండి.
మిషనా?
ఇంకా చేను మీద పని ఎలాగ ఉంటుందో అలాగే చుట్టుకుంటూ వెళ్ళిపోద్దండి. మోపులు చుట్టుకుంటూ వెళ్ళిపోయి చుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఆ మోపులు కింద కుదురుకుంటూ వచ్చేద్దండి.
ఆహా, మిషనేనా? నేను ఇంకా ఇలాగే కొన్నారా ఏంటి అనుకుంటున్నాను నేను. పాములు ఉంటాయి భూషణం, పాములు. మొన్న పెద్ద పాము వచ్చిందండి, మీ చెల్లిగారు చెప్పలేదా అని అడుగుతున్నాడు అనమాట భూషణం. చాలా పెద్ద పాము వచ్చింది, వీడియో తీసి పంపించింది అనమాట. ఇది మా పాక అనమాట. కొబ్బరి వేస్తుంటారు, ఎండు కొబ్బరి గడలతో అంతా పైన కట్టారు. ఇదేమో మా చేలో గడ్డి, మిషనే చుట్టేస్తుందట, అలాగా అలా పంపించారు.
అన్నా.
అలా ఇప్పుడు చేలు ఎవరో కొయ్యట్లేదు కదా, మిషనే కోసేసి ధాన్యం సపరేటు గడ్డి సపరేట్ చేసేస్తుంది. ఈ గడ్డి మూటలు కూడా అదే కట్టేస్తుందట. అప్పుడు ఇంటికి తెచ్చేసుకుంటాం. నెక్స్ట్ మేము ఆవును కొంటున్నాం. ఈ పాకలో నెక్స్ట్ ఆవు ఉంటుందన్నమాట. ఒకప్పుడైతే మాకు పెద్ద సాలు ఉండేది, అన్నీ ఆవులు ఉండేవి. ఆవులు, గేదెలు, ఎద్దులు అసలు చాలా ఉండేవి అన్నమాట. అప్పటి రోజులే వేరు. తాతయ్య నానమ్మ ఉండే టైంలో ఉండేవన్నమాట చాలా. నాన్నగారు కూడా చాలా వాళ్ళు పెంచారు. దాని తర్వాత ఇంకా చేయలేక అమ్మేశారనమాట అన్నీని. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. నాకు తమ్ముడికైతే చాలా ఇష్టం అలాంటివన్నీ, కానీ చేయడం కష్టం కదా. చూడాలి, ట్రై చేస్తున్నాం.
Vizag పట్టుకు వెళ్ళడానికి ఇవన్నీ తీసుకున్నాం. మన తోటలో ఇవన్నీ తీసామన్నమాట. అరటిగెల్లు, హైబ్రిడ్ ఎండు కొబ్బరికాయలు కూడా తెస్తున్నాం. ఇక్కడ మనం కుండీలో వేసి మొక్కలు పెంచుదాం అనుకుంటున్నాను. మా చెట్టు చాలా బాగా కాయలు కాస్తుంది అనమాట, తెచ్చుకుంటాను. మన బాస్కో ఏంటో ఈసారి vizag రాను, ఇక్కడే ఉంటాను అంటున్నాడు. తోటలో ఎక్కువ తిరిగేశాడు కదా, డల్లగా కూర్చున్నాడు. లేకపోతే బ్యాగ్ తీసినప్పటికీ ముందే కారులో కూర్చుంటాడు. వద్దన్నా మా వెనకాల వచ్చి గంతులేసి వస్తూ ఉంటాడు అనమాట. బాగా ఎంజాయ్ చేస్తాడు. ఊరొస్తే మాకు ఒక జూలీ ఉంటుంది, దాన్ని అయితే అసలు బయటకు రానివ్వడు. పాపం అది దాక్కుంటుంది అనమాట. దీన్ని చూసి వాళ్ళ ఇంటికి వచ్చి దాన్నే బెదిరిస్తుంటాడు. ఓకే ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ garden తోట అన్నీ బాగున్నాయి కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.